Hi all, welcome back to my channel. So మేమైతే ఇక్కడ స్వామివారిని దర్శించుకోవటానికి Tirumala అయితే వచ్చేసాము. తమ్నైల్లో చూశారు కదా, Tirumala దేవస్థానానికి లక్ష రూపాయలు అయితే డొనేట్ చేశాము. సో ఒక ట్రస్ట్ కింద అయితే ఆ అమౌంట్ అనేది మేము డొనేట్ అయితే చేశాము.
ఈ వీడియోలో
వీడియోలో నేను ఏ ట్రస్ట్ కింద మనం డొనేట్ చేసుకోవచ్చు, దాని బెనిఫిట్స్, ఇయర్ కి ఎన్నిసార్లు మనం దర్శించుకోవచ్చు స్వామివారిని, Accomodation అండ్ దర్శనం ఎంత టైం పడుతుంది అనేది ఈ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేయబోతున్నాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మేము శ్రీ వెంకటేశ్వర అన్నప్రసాదం ట్రస్ట్ కింద అయితే వన్ లాక్ రూపీస్ డొనేట్ చేసాం. మనం డొనేట్ చేయడానికి వివిధ రకాల ట్రస్ట్లు అయితే ఉంటాయి. అన్నప్రసాదం ట్రస్ట్ తో పాటు ప్రాణదాన ట్రస్ట్, గో సంరక్షణ ట్రస్ట్, విద్యాదాన ట్రస్ట్, ఇవన్నీ చాలా ఉంటాయన్నమాట ట్రస్ట్లు. వాటిల్లో మనం ఏదో ఒక దాంట్లో అయితే డొనేట్ చేయొచ్చు. మనం డొనేట్ చేయడానికి ఒక లిమిట్ అంటూ ఏం లేదు. వన్ రూపీ నుంచి వన్ క్రోర్ వరకు అయితే డొనేట్ చేసుకోవచ్చు. One lakh to five lakhs donate చేసిన వాళ్ళకి సేమ్ బెనిఫిట్స్ అయితే ఉంటుంది. And five lakhs and above వాళ్ళకైతే బెనిఫిట్స్ అయితే చేంజ్ అవుతుంది. ఈ డొనేషన్ వచ్చేసి మనం ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ డొనేట్ చేసుకోవచ్చు. ఆన్లైన్ వచ్చేసి Ttd వెబ్సైట్ ద్వారా మనం డొనేట్ అయితే చేయొచ్చు. మేము ఇక్కడ వన్ లాక్ రూపీస్ డొనేట్ చేసామని చెప్పా కదా, మా బెనిఫిట్స్ వచ్చేసి మన ఫ్యామిలీలో డోనర్ కింద ఎవరినేమైనా ఇవ్వచ్చు. లైక్ మన పేరెంట్స్వి కానీ, మన ఇన్లాస్ కానీ, మనవి కానీ ఆర్ మన కిడ్స్వి కానీ ఇవ్వచ్చు. ఫస్ట్ బెనిఫిట్ వచ్చేసి డోనార్తో పాటు వాళ్ళ ఫ్యామిలీలో ఫోర్ మెంబర్స్ని ఇంక్లూడ్ చేయొచ్చు అనమాట. అంటే దర్శనానికి కానీ Accomodation కానీ ఇంకా ఈ బెనిఫిట్స్ అన్ని వాళ్ళకు కూడా ఇంక్లూడ్ అవుతాయి. సెకండ్ వన్ వచ్చేసి ఎవ్రీ ఇయర్ ఒక్కసారి స్వామివారిని దర్శించుకోవటానికి ఉంటుంది. థర్డ్ వన్ Accomodation వచ్చేసి మనకి హండ్రెడ్ రూపీస్ రూమ్స్ అయితే ఉంటది కదా, అవైతే ఇస్తారు. వన్ డే దర్శనం అని చెప్పా కదా, రూమ్ కూడా వన్ డేనే ఇస్తారు. ఈ రూమ్స్ ఎలా బుక్ చేసుకోవాలి అండ్ ఈ డొనేషన్ ద్వారా దర్శనానికి ఎలా బుక్ చేసుకోవాలి అనేది కూడా నేను తర్వాత చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సిక్స్ స్మాల్ లడ్డూస్ అయితే ఇస్తారు and one dupatta and blouse piece కూడా ఇస్తారు. ఇయర్ ఇయర్ మనకి ఇవి ఇస్తూ ఉంటారు. మనం డొనేట్ చేసిన తర్వాత మనకు ఒక IT deduction certificate అయితే ఇస్తారు. మనం అది ఒక్కసారి యూస్ చేసుకోవాలన్నమాట ట్యాక్స్ ఎగ్జెంప్షన్. సో ఇక్కడ చాలా మందికి అయితే డౌట్ వస్తూ ఉంటుంది కదా, ఇలా మనం ఎన్ని సంవత్సరాల వరకు అయితే స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్ళొచ్చని. ఇదైతే మనం ఒక డోనర్ నేమ్ అయితే ఇస్తాం కదా, ఆ డోనర్ లైఫ్ టైం వరకు మనం స్వామివారిని దర్శించుకోవటానికి వెళ్ళొచ్చు. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి మనం సుపదం ఎంట్రీ నుంచి అయితే స్వామివారిని దర్శించుకోవటానికి వెళ్తాము. అదొచ్చేసి మెయిన్ టెంపుల్కి లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. ఈ సుపదం ఎంట్రీ నుంచి డైరెక్ట్గా మనం ఎక్కడికి వెళ్తాం అనేది కూడా నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ అయితే దర్శనం టికెట్స్ అండ్ Accomodation ఎలా బుక్ చేసుకోవాలో అయితే చెప్తాను. Ttd వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మనం మన ఫోన్ నెంబర్స్తో లాగిన్ అయితే అవ్వాలి. అక్కడైతే ఫోన్ నెంబర్ అండ్ ఓటీపీ ఇచ్చిన తర్వాత మనకి ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది.
కొంచెం
కిందకి స్క్రోల్ చేస్తే మోర్ సర్వీసెస్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. అందులో మనం డోనర్స్ అండ్ ప్రివిలేజెస్ అయితే క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ ఇచ్చిన తర్వాత ఇలా అయితే చూపిస్తుంది. దాంట్లో డోనర్ ప్రివిలేజెస్ ని క్లిక్ చేయాలి. మన డీటెయిల్స్ ఉన్న పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. అక్కడ చూడండి మనకి స్లాట్స్ అన్ని కనిపిస్తున్నాయి కదా. ఇక్కడ సుపదం ఎంట్రీ దర్శన్ అండ్ Accomodation కూడా ఇక్కడే మనం బుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నట్లయితే దర్శనం అవైలబిలిటీ అని ఉంది కదా! మేమైతే ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ six అని పెట్టాము. ఈ గ్రీన్ కలర్‌లో కనిపిస్తున్నవన్నీ అవైలబుల్‌గా ఉన్నాయి. అండ్ రెడ్ కలర్‌లో ఉన్నవన్నీ ఫుల్ అయిపోయాయి. అండ్ బ్లూ కలర్‌లో ఉన్నవన్నీ అసలు ఇంకా ఓపెన్ చేయలేదన్నమాట ఆ స్లాట్స్. మనం వెళ్ళాలనుకున్న డేట్ అయితే క్లిక్ చేస్తే కింద అవైలబులో లేదో అనేది అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకా రూమ్స్ కూడా అక్కడే బుక్ చేసుకోవాలి. Accomodation అవైలబిలిటీ ఉంది కదా! దాన్ని బట్టి మనం రూమ్స్ బుక్ చేసుకోవాలి.
సో అలా
బుక్ చేసుకున్న తర్వాత మనం బుకింగ్ రిసిప్ట్‌ని అయితే ప్రింట్‌ఔట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ వరకు మనం డొనేట్ ఎలా చేయాలి, దాని బెనిఫిట్స్ అండ్ దర్శనం టికెట్స్ అండ్ Accomodation ఎలా బుక్ చేసుకోవాలనేది చూసాం కదా! ఇప్పుడైతే అసలు మనం Tirumala వెళ్ళగానే మనకి రూమ్ కీస్ ఎక్కడిస్తారు అనేదైతే చెప్తాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి చూస్తున్నట్లయితే మేము Tirumala కొండ మీదకైతే ఈవినింగ్ టైం అయితే వచ్చాం కదా! సో, ఫస్ట్ మేము డైరెక్ట్‌గా సీఆర్ఓ ఆఫీస్ ఆపోజిట్‌న ఏఆర్‌పీ కౌంటర్ అని అయితే ఉంటుంది. అక్కడ డోనార్ సెల్‌లో మనం తీసుకున్న ప్రింటౌట్ అండ్ మన ఆధార్ కార్డ్స్ అవన్నీ ఇచ్చిన తర్వాత మనకి రూమ్ అయితే అలాట్ చేస్తారు. సో, ఫస్ట్‌లో చెప్పా కదా! మనకి Accomodation వచ్చేసి హండ్రెడ్ రూపీస్ రూమ్స్ అయితే ఉంటాయి కదా! మనకి అక్కడ అవైతే ఇస్తారని. సో, మాకైతే ఇక్కడ శ్రీ వరాహస్వామి రెస్ట్ హౌస్ అయితే ఇచ్చారనమాట. సో, అక్కడైతే చాలా లైవ్లీగా ఉంటుంది కదా! ఫుడ్ సెక్షన్ అంతా అక్కడే ఉంటుంది. వెంగమాంబ అన్నప్రసాదం అండ్ టెంపుల్ కూడా అక్కడ దగ్గరలోనే ఉంటుంది కాబట్టి మాకైతే ఆ స్టే చాలా బాగా నచ్చింది. సో, చెప్పా కదా! రూమ్స్ అయితే అక్కడ అలాట్ చేస్తారు. మనం ఎక్కడైతే మనకి రూమ్స్ అయితే ఇచ్చారో ఆ ప్లేస్‌కి వెళ్ళిన తర్వాత ఆ బిల్డింగ్‌లోనే గ్రౌండ్ ఫ్లోర్‌లో మనకి కీస్ అయితే ఇస్తారనమాట. సో, కీస్ తీసుకొని ఇంకా రూమ్స్‌కి వెళ్ళి కొంచెం రెస్ట్ అయితే తీసుకోవచ్చు. సో, వీడియోలో చూస్తున్నారు కదా! మేమైతే ఆ ముందు రోజు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇదే అనమాట వరాహస్వామి రెస్ట్ హౌస్. సో, ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా లేచి మా పాప వరకైతే ఇడ్లీ అయితే తీసుకున్నాము.
అండ్
మా బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి ఎక్కడ జరిగిందంటే వెంగమాంబ అన్నప్రసాదంలో అయితే మేము బ్రేక్‌ఫాస్ట్ అయితే చేశాము. ఇది నాకు తెలిసి చాలా మంది వరకు తెలీదనుకుంటున్నాను, బ్రేక్‌ఫాస్ట్ కూడా ఉంటుందని. బ్రేక్‌ఫాస్ట్ ఉంటుందని తెలిసిన వాళ్ళైతే కింద అయితే కామెంట్ చేయండి మాకు తెలుసని. తెలియని వాళ్ళైతే నెక్స్ట్ టైమ్ అయితే కంపల్సరీగా ఒకసారి ట్రై చేయండి, చాలా బావుంటుంది. సో, మేమైతే ఇక్కడ క్యూ లైన్‌లో అయితే వెయిట్ చేస్తున్నాము. చాలా మంది అయితే ఉన్నారు. సో, ఇది around eight thirty to ten thirty వరకు అయితే బ్రేక్‌ఫాస్ట్ అయితే అవైలబుల్‌గా ఉంటుంది. ఈ ఫ్రీ బ్రేక్‌ఫాస్ట్ అంటే అన్నప్రసాదం బ్రేక్‌ఫాస్ట్‌లో ఏమేం పెడతారంటే డైలీ ఒక్కొక్క బ్రేక్‌ఫాస్ట్ అయితే పెడతారు. సో, ఒకరోజు పొంగల్, ఒకరోజు సేమియా ఉప్మా, ఒకరోజు నార్మల్ ఉప్మా. సో, సాంబార్ చట్నీ అనేది డైలీ ఉంటుందన్నమాట. సో, మేము కూడా అలానే లోపలికైతే వెళ్తున్నాము. సో, చూస్తున్నారు కదా! అప్పటికే చాలా మంది భక్తులైతే వచ్చి కూర్చున్నారు. మాకు ఆ రోజు పెట్టిన బ్రేక్‌ఫాస్ట్ వచ్చేసి సేమియా ఉప్మా అయితే పెట్టారు.
సో
సేమియా ఉప్మాతో పాటు సాంబార్ అండ్ చట్నీ కామన్‌గా అయితే ఉంటుందన్నమాట ప్రతి బ్రేక్‌ఫాస్ట్‌కి. సో, బ్రేక్‌ఫాస్ట్ చేసి రూమ్‌కి వెళ్తున్న టైంలో బాదం టీ అయితే తాగేసి రూమ్‌కి అయితే వెళ్ళిపోయి ఇంకా ఫ్రెష్ అవుతున్నాం అనమాట దర్శనానికి.
సో దర్శనానికి వెళ్ళేటప్పుడు మనం ఏమేం తీసుకువెళ్ళాలి, దర్శనం టైమింగ్స్ అండ్ సుపథం ఎంట్రీ గురించి అయితే చెప్తాను. సో టైమింగ్స్ వచ్చేసి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు స్వామివారిని దర్శించుకోవటానికి సుపథం ఎంట్రీ ద్వారా అయితే మనం వెళ్ళాలి. స్వామివారి దర్శనం కంటే ముందు శ్రీ వరాహస్వామి దర్శనం అయితే చేసుకుంటాం కదా. ఫస్ట్ అయితే వరాహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత సుపథం ఎంట్రీకి అయితే వెళ్ళిపోయాము. ఫస్ట్ లో చెప్పా కదా, సుపథం ఎంట్రీ వచ్చేసి మనకి మెయిన్ టెంపుల్ లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. సో ఇక్కడ మనతో పాటు booking receipt printout and Aadhaar cards అయితే క్యారీ చేయాలి. ఆధార్ కార్డ్ వచ్చేసి డోనార్ తో పాటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వి కూడా క్యారీ చేయాలన్నమాట. డొనేషన్ రిసిప్ట్ ప్రింట్అవుట్ కూడా వీలైతే క్యారీ చేయండి, మాక్సిమం అడగకపోవచ్చు. ఇక్కడ సుపథం ఎంట్రీ నుంచి అయితే కొంతమందిని అలో చేస్తారనమాట. లైక్ డోనర్స్ ని కానీ, ఫిజికల్లీ ఛాలెంజ్డ్, సీనియర్ సిటిజన్ అంటే సిక్స్టీ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి, బేబీస్ వన్ ఇయర్ బిలో వాళ్ళకి, ఇలా వాళ్ళనైతే అలో చేస్తూ ఉంటారు. అది కూడా ఒక్కొక్క టైమింగ్లో. మన డోనర్స్ వచ్చేసి ట్వెల్వ్ టు సెవెన్ ఆ లోపు స్వామివారిని దర్శించుకోవటానికి వెళ్ళొచ్చు. సో ఇప్పుడైతే సుపథం ఎంట్రీ నుంచి మనము ఎక్కడికి వెళ్తాము, దర్శనం ఎంత టైం పట్టిద్దో చెప్తాను. సో ఫస్ట్ అయితే సుపథం ఎంట్రీ దగ్గరికి వెళ్ళిన తర్వాత మన ప్రింట్అవుట్స్ అన్ని వాళ్ళకి చూపించాలి. చూపించిన తర్వాత లోపలికైతే అలో చేస్తారు. సో లోపల కూడా ఒక మ్యాండేటరీ చెకింగ్ అయితే ఉంటుంది. అక్కడ కూడా చెక్ చేసిన తర్వాత స్వామివారి దర్శనం కంటే ముందు మనం వెయిటింగ్ హాల్స్ లో అయితే వెయిట్ చేస్తూ ఉంటాం కదా. సుపథం ఎంట్రీ వాళ్ళని కూడా ఒక వెయిటింగ్ హాల్లోకి అయితే పంపిస్తారు. ఆ వెయిటింగ్ హాల్ వచ్చేసి వెయిటింగ్ హాల్స్ అన్ని కంప్లీట్ అయిన తర్వాత మనకి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇంకా లాస్ట్ లో సెక్యూరిటీ చెకింగ్ రూమ్ అయితే ఉంటుంది కదా. అంటే ఒక హాల్లో సెక్యూరిటీ చెకింగ్ అంతా చేస్తూ ఉంటారు కదా. ఆ రూమ్ పక్కనే ఉన్న వెయిటింగ్ హాల్లోకి అయితే మనల్ని పంపిస్తారు. అంటే సుపథం నుంచి ఆ డైరెక్ట్ గా ఆ వెయిటింగ్ హాల్ ఫస్ట్ వెయిటింగ్ హాల్కి అయితే పంపిస్తారనమాట. ఇంకా ఆ సెక్యూరిటీ స్కానింగ్ దగ్గర నుంచి డోనర్స్ ని కూడా అందరితో పాటు కలిపేస్తారనమాట. సో స్వామివారిని దర్శించుకోవటానికి అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో దర్శనం ఎంత టైం పడుతుంది? సో మాక్సిమం ఎక్కువ భక్తులు ఉంటే మాత్రం one hour to one and half hour అయితే పడుతుంది, లేదా forty five minutes to one అవర్లో దర్శనం అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారిని అయితే ఊరేగిస్తున్నారు. మా దర్శనం అయితే ఆఫ్టర్నూన్ కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఈవినింగ్ ఇంకా అగరబత్తులు కొనుక్కోవడానికి అయితే ఇక్కడికి వచ్చాము. సో రావటంతోనే మాకు ఇక్కడ ఈ దర్శనం అయితే జరిగిందనమాట. స్వామివారిది ఊరేగిస్తున్నారనమాట. చాలా బ్లెస్డ్గా అయితే ఫీల్ అయ్యాము. Tirumala మాడవీధుల్లో జరిగే స్వామివారి నిత్య ఊరేగింపు మాత్రం అసలు మిస్ అవ్వకండి. స్వామివారి ఊరేగింపు అయితే చూసుకొని ఇక్కడికైతే వచ్చేసాము. ఇక్కడ అగరబత్తులు అయితే తీసుకుందామని.
ఇవి సింగిల్ ప్యాకెట్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ అని అయితే చెప్పారు. స్మెల్ అయితే చాలా బాగుంటుందంట. ఈ త్రీ వచ్చేసి మేము కూడా ఫస్ట్ టైం అయితే తీసుకున్నాము. ఫస్ట్ వన్ దివ్యపాద అయితే ఇంకా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అరుణాచలంకి అయితే బయలుదేరిపోయాం. సో ఇదన్నమాట Tirumala Tirupati దేవస్థానానికి డొనేట్ చేస్తే మనకి ఈ బెనిఫిట్స్ అండ్ దర్శనం ఇలా జరుగుతుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అంతా అందరికీ తెలియాలంటే మీ లైక్ వల్లే అవుతుంది. సో మీరైతే లైక్ చేయండి, అందరికైతే రీచ్ అవుతుంది ఈ వీడియో. మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నెక్స్ట్ వీక్ ఇంకో వీడియోతో అయితే కలుద్దాము.